కేంద్ర ప్రభుత్వం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు ఓ గుడ్ న్యూస్ చెప్పింది. ప్రకృతి అందాలను ఆస్వాదించేందుకు విజయనగరం నుంచి రాజాం మీదుగా పలాసకు రైల్వే లైన్ నిర్మాణానికి సంబంధించిన సర్వే కోసం ఇప్పటికే డిపిఆర్కు కేంద్రం ఆమోదం తెలిపింది. దీంతో దశాబ్దాల కల నెరవేరబోతోందంటే నిజమేననిపిస్తోంది. మైదాన, గిరిజన, కొండ ప్రాంతాలను కలుపుతూ ఈ రైల్వే లైన్తో ప్రాంత ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కానీ లోటుపాట్లను గుర్తించి రైల్వే లైన్లు నిర్మాణం చేపట్టాలని కోరుతున్నారు.
2.5 దశాబ్దాల కల కొత్తగా రైల్వే లైన్ ప్రతిపాదనలో ఇప్పటికే పంపించమని రైల్వే ఉన్నతాధికారులకి రైల్వే మంత్రిత్వ శాఖ ఇప్పటికే వాళ్ళకి తెలిపారని మాత్రం తెలుస్తుంది. ఈ డిపిఆర్ సిద్ధం చేయడానికి రైల్వే ఉన్నతాధికారులు ఆ ప్రాంతాలను పర్యటించే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అసలు ఈ కొత్తగా ఉండే ఈ రైల్వే లైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, అక్కడ స్థానిక పరిస్థితులు ఏమిటి, వాళ్ళు ఏమనుకుంటున్నారు, గతంలోని శ్రీకాకుళం నగరం నుండి వెళ్ళే ఈ లైన్ని వేరే రూటుకు మార్చడం పట్ల నగరవాసులు ఏమనుకుంటున్నారు అన్న అంశాన్ని ఒకసారి క్షేత్రస్థాయిలో ఆ ప్రాంతాల్లో పర్యటించి అక్కడ వాళ్ళు ఏమనుకుంటున్నారో పూర్తి సమాచారం తెలుసుకుందాం.
ప్రముఖ పారిశ్రామిక వాడగా పేరుగాంచిన రాజాం పట్టణంలో 142 కిలోమీటర్ల రైల్వే లైన్ నిర్మాణం జరగనుంది. విజయనగరం నుంచి రాజాం, పాలకొండ, కొత్తూరు, పర్లాకిమిడి, పాతపట్నంలో కొంత భాగం మొలియాపుట్టి మీదుగా పలాస ప్రధాన రైల్వే లైన్ కు కలుపుతారు. సర్వేకి సంబంధించి డిపిఆర్ ఆమోదం పొందడంతో ఉత్తరాంధ్ర 3 జిల్లాలతో పాటు ఒడిశా సరిహద్దు ప్రాంత వాసులకు ప్రయోజనం చేకూరుస్తుంది. వాణిజ్యం బాగా పెరుగుతుంది. పర్యాటక రంగ అభివృద్ధికి సీతంపేట అటవీ ప్రాంతం పర్యాటక ప్రదేశాలకు నెలవుగా ఉంటుంది. ఇక్కడి సుందర దృశ్యాలను చూడడానికి సరైన రవాణా సౌకర్యం లేకపోవడంతో కేవలం ఆర్టీసీ బస్సులపైనే ఆధారపడుతున్నారు. ఈ నేపథ్యంలో కొత్త రైల్వే లైన్ నిర్మాణం తెర మీదకు రావడంతో ఇక్కడి చుట్టుపక్కల ప్రాంతాలు పర్యాటక అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోంది. లోక్సభలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఇదే అంశంపై ముందస్తు లేఖ రాస్తూ పార్లమెంటు జీరో అవర్లో ప్రస్తావించారు. 2.5 దశాబ్దాల క్రితం నుంచి ప్రతిపాదనలకే పరిమితమవుతున్న రైల్వే లైన్ ఏర్పాటు విషయంలో చర్యలు తీసుకోవాలని తెలిపారు. యునైటెడ్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ప్రభుత్వంలో అప్పటి కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి దివంగత నేత కింజారపు ఎర్రంనాయుడు రాజాంకు రైల్వే లైన్ ఏర్పాటు చేసేలా చర్యలు చేపడతామని అప్పటి రైల్వే మంత్రితో లోక్సభలో ప్రకటింపజేశారు. అప్పటి బొబ్బిలి, పార్వతీపురం ఎంపీలు ఇదే అంశాన్ని ప్రస్తావించగా దివంగత కేంద్ర మంత్రి వీరికి మద్దతుగా నిలిచి కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చేలా చేయగలిగారు. ఆగం ఇగాల మీద సర్వే నిర్వహించారు. అయినప్పటికీ ఇది కాగితాలకే పరిమితమైంది. యూపీఏ ప్రభుత్వ హయాంలో అప్పటి Vizianagaram MP Botsa Jhansi Lakshmi railway line ఏర్పాటు చేయడంపై తగు నిర్ణయం తీసుకోవాలని అప్పటి రైల్వే మంత్రిని కోరారు. తూర్పు రైల్వే అధికారులతో ఒక సర్వే కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ తమ నివేదికలో బాడింగి నుంచి రాజాం మీదుగా పొందూరు వద్ద ప్రధాన రైల్వే మార్గానికి అనుసంధానం చేయాలని సూచించింది. ఈ ప్రతిపాదనలు కూడా కాగితాలకే పరిమితమయ్యాయి. 2014లో విజయనగరం మాజీ ఎంపీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు రైల్వే లైన్ ఏర్పాటుపై లోక్సభలో ప్రస్తావిస్తూ ముమ్మరమైన పనులు జరిగేలా చేశారు. అప్పట్లో ఈ లైన్నే శ్రీకాకుళం పట్టణానికి కలపాలనే ప్రతిపాదన ఉండేది.
రైల్వే లైన్ కొత్తగా ప్రారంభించడానికి ప్రతిపాదనలు ఇప్పటికే రైల్వే శాఖకి విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు ప్రతిపాదనలు పంపించారని తెలుస్తుంది. ముఖ్యంగా ఈ రైల్వే లైను శ్రీకాకుళం జిల్లా హెడ్ క్వార్టర్ కాకన్నా రాజాం నుండి చీపురుపల్లి, రాజాము, పాలకొండ, అలాగే సీతంపేట, మెలియాపుట్టి, తర్వాత ఆ విధంగా పలాస కలపడానికి ప్రతిపాదనలు పంపించారని మాత్రం తెలుస్తుంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం వాసులు కొంతమంది మన దగ్గర ఉన్నారు. ఈ లైన్పై వాళ్ళు ఏమనుకుంటున్నారు, దాన్ని ఇంకా పొడిగించాలా లేకపోతే ఇతరత్ర లైన్ పంపించాలన్న అంశాన్ని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైల్వే లైను మన శ్రీకాకుళం జిల్లాకి రావడం విజయనగరం జిల్లా ఎంపీ గారైన కలిశెట్టి అప్పలనాయుడు గారి ప్రపోజల్ చాలా మంచిది, అవసరం కూడా. కానీ మన శ్రీకాకుళం పట్టణాన్ని కలపకపోవడం ఈ శ్రీకాకుళం జిల్లా ఇంకా వెనకబడి కారణం, అభివృద్ధి జరగకపోవడానికి రైల్వే లైన్ లేకపోవడం కూడా ఒక కారణమే. అలాంటి శ్రీకాకుళం పట్టణానికి ఈ రైల్వే లైన్ కలిపితే ఈ శ్రీకాకుళం పట్టణం చాలా అభివృద్ధి చెందుతుంది, ఇది వాస్తవం. అందుకు కలిశెట్టి అప్పలనాయుడు గారికి ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, మన శ్రీకాకుళం టౌన్ను కూడా కలిపి రైల్వే లైను ఆమదాలవలస రోడ్డు నుంచి శ్రీకాకుళం టౌన్ మీదుగా వెళ్ళేటట్టు చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్ చెప్పండి, గతంలో కూడా చాలామంది ఈ రైల్వే లైన్ల కోసం ఒకసారి కణితి విశ్వనాథం గారు కూడా ఎంపీగా ఉండేటప్పుడు కలింగపట్నం నుంచి లైన్ అన్నారు. దీనిపై ఇప్పుడేంచి ఈ డిపిఆర్లు ఇలాగ పంపిస్తున్నారు, దీనిపై మీరు ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు విషయం ఏంటంటే, చాలా రోజుల క్రిందట ఇదే రైల్వే లైన్ మీద కళింగపట్నం నుంచి బీచ్ రోడ్లో నుంచి వైజాగ్ వరకు వేసి ఆ వైజాగ్లో కలుపుదామని అనుకున్నారు. కానీ అది సాధ్యం పడలేదు. కారణం ఏమిటో మనకు తెలియదు. అప్పుడు చాలామంది ఎంపీలు ఇది చేశారు. తర్వాత ఇప్పుడు దూసు నుండి ఇలాగా కింతలి కనిమెట్ట పక్క నుంచి మళ్ళీ తీసుకొని ఆ లైన్ కలుపుదామని చాలా ప్రపోజల్స్ వచ్చాయి. కానీ ఆ ప్రపోజల్ ఏవి కూడా కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు మళ్ళీ కలిశెట్టి అప్పలనాయుడు గారు ఎంపీ అయిన తర్వాత అది మనకి ఏటవతల నుంచే ఆయన ఇది నియోజకవర్గం స్టార్ట్ అవుతుంది. శ్రీకాకుళం కూడా కలిపితే బాగుంటుందని మనందరం కోరుకోవాలి. ఎందుకంటే శ్రీకాకుళం ఆర్థికంగా వెనకబడిపోయింది ఈ ఒక్క రైల్వే లైన్ లేకపోవడం వల్లనే. మిగతా అన్ని వనరులు ఉన్నప్పటికి కూడాను రైల్వే లైన్ లేకపోవడం చాలా మనకు లోటే. అది ఆమదాలవలస ఎక్కి రావడం అంటే అది 15 కిలోమీటర్లు, 12 కిలోమీటర్లు, 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. అట్లా కాకుండాను మనకు ఊర్లోనే అనుసంధానం అయి ఉంటే అది చాలా మంచిదని నా అభిప్రాయం.
విన్నారు కదా, ఎందుకంటే డిపిఆర్ పంపించడం మంచిదే, కానీ శ్రీకాకుళం నగరాన్ని కూడా కలిపితే బాగుంటుంది. ఎందుకంటే ఎంతోమంది ఎంపీలు దీనిపై గతంలో కూడా ప్రతిపాదనలు పంపించారు. ఈసారి ప్రతిపాదనలు మాత్రం పెర్ఫెక్ట్గా జరుగుతూ నగరాన్ని మాత్రం కలిపితే బాగుంటుందని అంటున్నారు. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఉన్న పాలకొండ, మన్యంలో ఉన్న వాళ్ళని కూడా ఒకసారి అడిగి వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
2016లో తూర్పు తీర రైల్వే అధికారులు ఈ అంశంపై ప్రధానంగా దృష్టి సారించారు. అప్పటి తూర్పు తీర రైల్వే జనరల్ మేనేజర్ 186 కిలోమీటర్ల దూరంలో చీపురుపల్లి, రాజాం, పాలకొండ, సీతంపేట, కొత్తూరు మీదుగా ఒడిశా సరిహద్దు మీదుగా మెలియపుట్టి మండలాలు కలిపేలా సర్వే నిర్వహించేందుకు అప్పటి అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. కలెక్టర్ లక్ష్మీ నరసింహం, తూర్పు తీర రైల్వే జీఎం కలిసి సర్వే నిర్వహణ, స్థానిక స్థితిగతులపై చర్చించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందించాల్సిన సహాయ సహకారాలను జిల్లా యంత్రాంగం తరఫున పూర్తి స్థాయిలో సహకరిస్తామని నాటి కలెక్టర్ స్పష్టం చేశారు. పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించిన అధికారులు కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖకు పంపించారు. అదే సమయంలో కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ నుంచి టీడీపీ వైదొలిగింది. దీంతో ముచ్చటగా మూడోసారి కూడా ప్రతిపాదనలు కాగితాలకే పరిమితమయ్యాయి. ప్రభుత్వం కేంద్రంలో ఎన్డీఏ సర్కార్లో టీడీపీ కీలక భాగస్వామి. మొట్టమొదటిగా దీనిపై పట్టుపట్టిన దివంగత కేంద్ర మంత్రి ఎర్రంనాయుడు తనయుడు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ఉన్నారు. అప్పటి కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు హయాంలో 186 కిలోమీటర్ల రైల్వే లైన్ ఏర్పాటుకు ప్రతిపాదించారు. వీరిరువురికి అత్యంత ఆప్తుడు కలిశెట్టి అప్పలనాయుడు. జర్నలిస్టుగా సుదీర్ఘకాలం పాటు పనిచేసిన కలిశెట్టికి ఈ ప్రాంత ప్రజల సామాజిక పరిస్థితులపై పూర్తిస్థాయి అవగాహన ఉంది. వీరిరువురు కలిస్తే చాలు లైన్ క్లియర్ అవుతుందని పాలకొండ రైతు సంఘ నాయకులు, గిరిజన ప్రాంత నాయకులు అంటున్నారు. వారేమన్నారో ఓసారి విందాం.
రైల్వే లైన్ ప్రతిపాదనతో పాలకొండ నియోజకవర్గంలో మాత్రం కొంతమంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పాలకొండ నియోజకవర్గంలో ఎక్కువ ఉన్నది మైదాన ప్రాంతాలతో పాటు గిరిజన ప్రాంతాలు కూడా ఉన్నాయి. ఈ గిరిజన ప్రాంతాల్లో కొండల్లో లోయల్లో వెళ్తే రేపు పొద్దున అరకుకి సంబంధించిన లైన్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఉంటుందని మాత్రం కొంత తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో ఈ రైల్వే లైన్ వల్ల పాలకొండ నియోజకవర్గం నుండి అలా గిరిజన ప్రాంతాల్లో ఉన్న, మైదాన ప్రాంతాల్లో ఉన్న రైతులు కొంతమంది మన దగ్గర ఉన్నారు. దీనివల్ల వాళ్ళకున్న లాభాలేమిటి ఈ లైను వేయడం వల్ల? ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే పాలకొండలోని వీళ్ళందరూ కలిసి ఒక మీటింగ్ కూడా పెట్టుకొని దీనికి ప్రత్యేకమైన కమిటీ కూడా ఏర్పాటు చేశారు. ఆ కమిటీ సభ్యులు కూడా మనతో ఉన్నారు. అసలు ఈ రైల్ లైను ప్రతిపాదన చేయడంతో వీళ్ళు ఏ విధంగా ఉన్నారు అన్న అంశాన్ని వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కలిసి అప్పలనాయుడు గారు కొత్తదనంలో పార్లమెంట్లో అడుగుపెట్టిన సందర్భంగా రాజాం నుంచి వయా పాలకొండ, సీతంపేట, కొత్తూరు, అడ్డుబంగి, అలాగనే పర్లాకిమిడి, మెలియాపుట్టి మీదుగా పలాసకి 142 కిలోమీటర్ల పరిధిలో రైల్వే లైన్ ఇస్తే ఇక్కడ అవసరాలు చాలా ఉపయోగపడతాయి, వెనుకబడిన ప్రాంతం అభివృద్ధి దశలోకి తీసుకొస్తారని చెప్పారు. ఇట్లాంటి ప్రతిపాదన అనేక సందర్భాల్లో జరిగింది. ఉదాహరణకి వివి గిరి గారు, ఆయన కూడా ఆ విధంగా చర్చ తీసుకొచ్చారు. అదే సందర్భంలో అశోక్ గజపతిరాజు గారు కూడా ఈ విధంగా చర్చ తెచ్చారు. అదే సందర్భంలో బొత్స ఝాన్సీ గారు కూడా ఇది అంశాన్నే గతంలో ఆమె ప్రస్తావన కూడా తీసుకొచ్చారు పార్లమెంట్లో. కానీ ఎంతమంది మారినా ఎన్ని సందర్భాల్లో ఈ అంశం చర్చకు వచ్చినా మూలం పడిపోతుంది తప్ప పరిష్కారం కావటం లేదు. ఈరోజు బాగా వెనుకబడిన ప్రాంతాల్లో పాలకొండ చాలా ముఖ్యమైనది. అది గిరిజన ప్రాంతానికి సంబంధించిన ప్రధాన అంశం. ఈరోజు గిరిజన ఉత్పత్తులు చాలా ఎక్కువ కారు చౌకగా నష్టపోతూ దగకు గురవుతూ అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదే రైల్వే లైన్ ఉంటే ఈరోజు విశాఖపట్నానికి కానీ లేదా అటు ఒరిస్సాలో ఉన్నటువంటి అనేక అంశాలకి కీలకమైంది ఒరిస్సా అనుబంధంగా పర్లాకిమిడి, పలాస ఏరియాలో కనుక అటువైపు తరలించడానికి అయ్యేది. ఆ విధంగా లాభాలు అనేవి రైతాంగానికి, గిరిజన రైతాంగం పొందేవాళ్ళు.
కానీ శ్రీకాకుళం పట్టణానికి కాకుండా బయట నుంచి వెళ్ళిపోవడం కూడా సిక్కోలు వాసులు కూడా టౌన్ కూడా ఇప్పుడు వెనకబడి ప్రాంతం. వీళ్ళు కూడా ఏంటంటే మాకు టౌన్కి వచ్చి అలాగే వెళ్తే బాగుంటుంది కదా అని అంటున్నారు. దీనిపై మీరేమనుకుంటారు? ఎందుకంటే ఆ ప్రాంత వాసులు కాబట్టి.
వాస్తవంగా రాజాము పారిశ్రామిక ప్రాంతము. గతంలోనే ఈ ప్రతిపాదన ఉంది, రాజాం నుంచి వయా పర్లాకిమిడి పలాసకి. మరి ఈ ప్రతిపాదన చాలా ఏళ్ళుగా ఉన్నప్పుడు కూడా అది మరి మరుగున పడిపోయింది. మరి ఈరోజు కొత్తగా పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు కొత్తగా వచ్చారు. మళ్ళీ ఆ ప్రతిపాదనను మళ్ళీ ముందుకు తెచ్చి దాన్ని కార్యరూపం దాల్చడానికి ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది మంచి ప్రయత్నంగానే ఆహ్వానిస్తున్నాం. అయితే ఇప్పుడు మనకి నౌపడా నుంచి గుణుపూరు ఒక లైన్ ఉంది. దానికి అనుసంధానం చేస్తూ కొంత వ్యయభారం తగ్గుతుంది కాబట్టి ఎవరో కేంద్ర ప్రభుత్వం కానీ ఈ పోరాట కమిటీ వాళ్ళు కానీ దానికి సంబంధించి ఒక అధ్యయనం చేసి వీలున్నంత తక్కువ ఖర్చుతో అవడానికి అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఆమోదయోగ్యంగా ఉంటుంది కాబట్టి అమలయ్యే పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి.
గిరిజన ప్రాంతాల్లో ఉన్న తాలూకా వాళ్ళ వీరు, అదేవిధంగా ఆదివాసీలు కూడా ఆ ప్రాంతాల్లో ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ వివరాల్ని అలాగే శ్రీకాకుళంలో ఉన్న కొంతమంది మేధావులతో కూడా వాళ్ళ మనోగతం తెలుసుకొని పూర్తి స్థాయి ఈ రైల్వే ప్రతిపాదన ఏ విధంగా ఉంటుందన్న అంశాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక ఈ రైల్వే లైన్ ఏర్పాటైతే విద్య, వైద్యపరంగా సేవలు సులభతరం అవుతాయని, సరిహద్దు ఒడిశా ప్రజానీకానికి రైలు రవాణా సులభతరం అవుతుందని తెలిపారు. ఇక గిరిజన ఉత్పత్తులన్నీ ఈ రైలు మార్గం ద్వారానే పంపుకోవచ్చునని, మరో అరకులోయలో కొండల మధ్య నుంచి ప్రయాణించవచ్చునని ఆదివాసీల నేతలు చెప్తున్నారు.
గత పార్లమెంట్లో ఏదైతే విజయనగరం పార్లమెంట్ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గారు ఉన్నారో, ఆ కలిశెట్టి అప్పలనాయుడు ప్రతిపాదించినటువంటి గిరిజన గ్రామాల్లో రైల్వే లైన్ ప్రతిపాదించి రైల్వే లైన్ పెట్టాలని చెప్పారు పార్లమెంట్ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గారు. మేము దానికి స్వాగతిస్తున్నాం. ఆదివాసీ అభివృద్ధి కోసం రైల్వే లైన్ పెడుతున్నారా, లేకపోతే అక్కడ రైల్వే లైన్ పెట్టి అక్కడ అటవీ సంపద దోచుకోవడానికి పెడుతున్నారా అనేది మాకు ఒక సందిగ్ధంలో ఉన్నాం. అయితే ఒకవేళ కానీ ఆదివాసీ గ్రామాల్లో రైల్వే లైన్ పెట్టినట్లయితే ఏదైతే ఇప్పుడు దోపిడీ జరుగుతుందో కొంతమంది దళారులు.
వర్తక వాణిజ్య పరంగా ఈ ప్రాంతం శరవేగంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. అధికార పార్టీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు, ప్రజా సంఘాలు, మేధావులు, విద్యార్థి సంఘాలు సంఘటితంగా కృషి చేస్తే చీపురుపల్లి నుంచి పలాస వయా రాజాం, పాలకొండ, సీతంపేట, కొత్తూరు, మెలియాపుట్టికి రైల్వే లైన్ ఏర్పాటు మంచిదేనన్నారు సీనియర్ జర్నలిస్ట్ ధర్మారావు.
రైల్వే శాఖ పరిధిలోని ప్రతిపాదనలు ఎంతోమంది ప్రతిపాదన చేస్తాం. గ్రంథి జిఎంఆర్ అంటే వ్యక్తి కూడా రాజాంకి ఒక లైన్ వేయాలని ప్రపోజల్ పెట్టారు. అది దాదాపు అది రికార్డులో ఉంది. ఎందుకంటే అప్పటికి రాజాము మన జిల్లాలో పారిశ్రామిక వాడ. ఆ రోజుల్లో ఆ ఉత్పత్తుల ఎగుమతి కోసం ఆయన ప్రపోజల్ పెట్టారు, కానీ జరగలేదు. ఇప్పుడు జరగదు, ఎందుకంటే రాజాం ఇప్పుడు పారిశ్రామికంగా వెనకబడిపోయింది. కణితి విశ్వనాథం గారు ఎంపీగా ఉన్నప్పుడు కలింగపట్నం వరకు ఒక రైల్వే లైన్ ప్రపోజ్ చేశారు ఆయన. అది వర్కౌట్ అవ్వదు. ఎవరైనా ఏది చేసినా దానికి ఒక ఉపయోగం ఉంటుందా, ప్రయోజనాలు ఉంటాయని ఆలోచిస్తారు. మూడో అంశం, ఆమదాల వలస నుంచి ఎఫ్సిఐ గొడౌన్స్ వరకు లైన్ వేయాలి, అది పద్ధతి. ఎందుకంటే అక్కడి నుంచి ఎక్కువ గ్రోయిన్స్ అన్ని, ఫుడ్ గ్రోయిన్స్ అన్ని నిల్వ చేసే ఇది. అది ప్రపోజల్ ఉంది కానీ చేయలేదు దానికి. ఎందుకంటే ఎవరు దానికి ఒత్తిడి తీసుకురాలేదు, ప్రయత్నం చేయలేదు. కాకపోతే అప్పలనాయుడు చేసిన ప్రయత్నం మంచిదే, ఆయన ఒక విజయనగరం ఎంపీగా చేసిన ప్రయత్నం మంచిదే. ఎప్పుడో జిఎంఆర్ లాంటి పారిశ్రామికవేత్తలు సొంత ఊరు కాబట్టి వాళ్ళు ప్రయత్నం చేశారు. రాజాం వరకు చేసి రాజాం నుంచి అటు బొబ్బిలో, పార్వతీపురము, చీపురుపల్లిలో లింక్ పెట్టుకుంటే అవుద్ది, కానీ అది పాలకొండ సాధ్యం కాని ప్రతిపాదనలు పెట్టొద్దని నేను కోరుకుంటున్నాను.
ఉత్తరాంధ్ర అభివృద్ధికి కట్టుబడి ఉంటామని ఈ మధ్య బడ్జెట్ సమావేశాల్లో కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటన చేశారు. ఈ అంశాలన్నీ తోడైతే రైల్వే లైన్ సాధన విషయంలో ఎంపీ కలిశెట్టి ఇదే స్ఫూర్తితో అడుగులు వేస్తే ఈ ప్రాంతానికి రైల్వే సదుపాయం దాదాపుగా ఖాయమైనట్లే. కలిశెట్టి లోక్సభలో ప్రసంగించిన తీరుకు రైల్వే ఏర్పాటుకు చేస్తున్న ప్రయత్నాలను పలువురు స్వాగతిస్తున్నారు.
విజయనగరం జిల్లా నుండి శ్రీకాకుళం జిల్లా పలాస వరకు వెళ్లే కొత్త లైన్ పట్ల భిన్నాభిప్రాయాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. కలిశెట్టి అప్పలనాయుడు విజయనగరం ఎంపీ లోక్సభలో 0 అవర్లో లేవనెత్తిన ఈ కొత్త రైల్వే లైన్ పై పట్ల మా మన్యంలో ఉన్న వాళ్ళు మాత్రం ఇది బాగానే ఉంటుంది, మాకు చాలా అవసరం అని అంటున్నారు. ఆదివాసీలు కూడా కార్పొరేట్ల చేతుల్లోకి వెళ్ళకూడదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కానీ శ్రీకాకుళం నగరవాసులు మాత్రం నగరాన్ని మరికొంచెం వెనుకబాటుతనం తీసుకెళ్లే విధంగా ఈ లైన్ ఉంది, ఒకసారి పునరాలోచించుకొని ఈ లైన్లోని నగరానికి కూడా దీన్ని అటాచ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు తెలుపుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కొత్త రైల్వే లైన్కి సంబంధించి డిపిఆర్ సిద్ధం చేయడానికి ఉన్నతాధికారులు వాళ్ళు ఈ ప్రాంతాలన్నీ పర్యటించే అవకాశాలు మాత్రం కొద్ది రోజులు మెండుగా ఉన్నాయని మాత్రం తెలుస్తుంది. ఈ కొత్త లైన్ వస్తే మాత్రం శ్రీకాకుళం జిల్లాలో ఒక అరకు వెళ్తే ఏ విధంగా సుందర దృశ్యాలు చూస్తామో అలాగే రాజాం నుండి పాలకొండ, పాలకొండ నుంచి సీతంపేట, సీతంపేట నుంచి మెలియాపుట్టి, అలాగే పలాస వరకు ఉంటే ఈ కొండ ప్రాంతాలను చూసి పర్యాటక అభివృద్ధి, అలాగే గిరిజన ఉత్పత్తులు మాత్రం ఎక్కువగా రవాణా అయ్యే అవకాశాలు మాత్రం కనబడుతుంది. ఇది శ్రీకాకుళం జిల్లాలోని ఈ కొత్త రైల్వే లైన్కి సంబంధించిన తాజా సమాచారం. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv, Srikakulam.